Hi friends, welcome to Swapnasetty vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు లేదా మజ్జిగ పులుసు అని కూడా అంటారు. ఈ మజ్జిగ చారుని మంచిగా రుచిగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ మజ్జిగ చారు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మజ్జిగ చారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారు. ఒకసారి నేను చేసినట్లుగా చేసుకోండి. ఈ మజ్జిగ చారు చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఫస్ట్గా 2 కప్పులు పెరుగును తీసుకొని, పుల్లగా ఉండే పెరుగైతే చాలా బాగుంటుంది. వీటిని గడ్డలుగా లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా మజ్జిగ చిలికిన తర్వాత వీటిలో 1 టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని వీటిలో తగినన్ని నీళ్ళు పోసుకోండి. లేదంటే వీటిని కొంచెం తక్కువగా పోసుకోవాలి, చిక్కగా ఉండాలి అనుకుంటే కొంచెం తక్కువగానే వాటర్ పోసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క మిక్సీ వేయాలి. ఇలా వేసుకుంటే మజ్జిగ చారు అనేది టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన దాన్ని చిలికిన మజ్జిగలో వేసి కలపాలి. ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకొని వాటిలో ఆయిల్ వేసి కొన్ని పోపు దినుసులు వేసుకొని, అలానే కొన్ని 2 ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని కొంచెం వాటిని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఆనియన్ అనేది కొంచెం లైట్గా వేగాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఎందుకంటే మజ్జిగ పులుసు పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది, అలానే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. వీటిని మనం ఎక్కువగా పెరుగు ఉన్నప్పుడు, అలానే ఎప్పుడు రోజు బోరుగా ఉన్న కూరగాయలే కాకుండా ఇలా మజ్జిగ పులుసు కూడా చేసుకోవచ్చు. ఈ మజ్జిగ పులుసు అనేది తొందరగా చేసుకోవచ్చు, అలానే టేస్టీగా కూడా కమ్మగా కూడా ఉంటుంది. ఇలా పసుపు వేసుకున్న తర్వాత వీటిని లైట్గా వేగిన తర్వాత మనం చిలికిన మజ్జిగను వీటిలో పోసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మజ్జిగ పులుసుని వాటిలో పోసుకొని వీటిని కలదిప్పుకోవడమే ఫ్రెండ్స్. ఇలా కలదిప్పుకున్న తర్వాత ఆఫ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీ ఉంటుంది. ఇది రెడీ అయిపోయినట్టు. Please like.